హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మేము ఎక్కడికి వచ్చినాం అనుకుంటారా, బాయికాడికి వచ్చినాము. ఎన్ని ఆనముని చూడండి కోడి పిల్లలు. ఒక కోడి వచ్చేసి ఇరవై నుంచి పదిహేను పిల్లల దాకా తీసాయి. ఇంతకుముందు ఏమో ఇంటికాడ ఉండే కోడి కోళ్ళు, ఇంకా ఇంటికాడ ఎందుకని బాయికాడ తీసుకొచ్చినాము కోళ్ళు. ఇక బాయికాడికి వచ్చేసరికల్లా ఇంకా బాయికాడనే ఉంటున్నాయి కోడి పిల్లలు గిట. ఇవి వచ్చేసి చూడండి అరటి గొల్ల చూడండి ఎంత బాగుంది, కచ్చిగా ఉంది. యాక్చువల్లీ ఇక బాయికాడికి వచ్చినప్పుడు ఇక సొప్ప గిట చూడండి ఎట్లా ఆవులున్న తాన ఇక సొప్ప కంపల్సరీ ఉంటే ఎంత గ్రీన్గా అనిపిస్తుంది. ఇది వచ్చేసి జామ చెట్టు చూడండి, ఎర్ర జామకాయలు కాస్తాయి దీనికైతే మస్తు తీయ ఉంటాయి. ఇంకా ఈడ ఏమున్నా ఆర్గానిక్ టైప్ ఇంట్లోకే యూజ్ చేస్తాం కదా, ఇంకా ఆర్గానిక్ టైపే పెంచుతాము. చూడండి జామకాయలు కూడా దొలాడంగా దొలాడంగా రెండు దొరికినాయి. ఇంకా కుష్పాపకైతే ఇష్టంగా ఇక జామకాయలు అంటే పడి చచ్చిపోతుంది, ఇంకా ఇష్టంగా తింటే ఇంకా ఆమెకు అన్ని పండ్లు వచ్చినాయి ఇక అన్నీ తినేస్తూనే ఉంటాయి. ఇక జామకాయలు అయితే ఇంకెక్కువ ఇష్టము, ఇంకా చూసిందంటే వదలదు జామకాయలని. ఇంకా ఇది వచ్చేసి ఇంకా చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇది వచ్చేసి దొండతీగ, దొండతీగ చూడండి ఎంత బాగా కాసినాయి దొండకాయలు. యాక్చువల్లీ ఇంతకుముందు వచ్చినప్పుడేమో ఇది చిన్న ఉండి ఇక అప్పుడే కాయలు కాసినాయి ఇట దొండతీగ. యాక్చువల్లీ మేమైతే ఎక్కువ అయితే దొండకాయ అయితే చట్నీ చేస్తాను, నాకైతే కర్రీ అస్సలు ఇష్టం ఉండదు. ఇక కుష్పాప అన్న కదా, ఇంకా జామకాయ చూడండి పట్టుకొని ఎట్లా తిరుగుతుంది. మేము ఎందుకు వచ్చినామని తెలుసలేదు కదా బాయికాడికి. యాక్చువల్లీ పుంటికూర కట్టనీకి వచ్చినాము. పొప్పటి చెట్ల మధ్యలో పుంటికూర ఇత్తులు వేసినాము. ఇంకా పుంటికూర అయ్యింది. ఇక పుంటికూర తెంపనీకని వచ్చినాము. చూడండి పుంటికూర చూడండి, ఇది వచ్చేసి ఎర్ర పుంటికూర. అంటే పొప్పటి చెట్ల మధ్యలో కలుపు మధ్యలో ఇక పుంటికూర ఇత్తులు వేసినాము. కలుపు కలుపు పెరగకుండా ఇంకా మందు చల్లినాము, ఇంకా పుంటికూర పెరుగుతూనే ఉంది. ఇది వచ్చేసి ఇంకో మడి పొప్పటి చెట్లదే. ఇంకా మొత్తం ఇక్కడ మొత్తం కలుపు తీసేసినాం చూడండి ఎంత నీట్గా ఉంది. యాక్చువల్లీ ఇంతకుముందు కాయలు అయిండే, ఇంకా కాయలు అయితే ఇంకా ఏమంటారు రైతు బజార్కి తీసుకెళ్ళి ఇంకా అమ్మేసినాము. ఇంకా పండ్లు కాలేదు. ఇంకా పుంటికూర తెంపనీకి వచ్చినాం అన్నా కదా. ఇంకా కుష్పాప చూడండి మొత్తం చెట్ల మధ్యలోనే పుంటికూర మధ్యలోనే నడుస్తుంది, మొత్తం చెట్లన్నీ చచ్చిపోతాయి చూడండి. యాక్చువల్లీ ఆమె హైట్ కంటే పెద్దగా ఉన్నాయి పొప్పటి చెట్లు గిట. ఇంకా కాయలు కావాలి, ఇంకా కాలేవు కాయలు గిట. ఇది వచ్చేసి ఏం చెట్టు ఏమో కానీ జాన చెట్టు అంటే భలే షైనింగ్ ఉంది. ఇది వచ్చేసి ఇండోర్ ప్లాంట్ గిట పెంచుకోవచ్చు, చాలా బాగుంది కదా షైనింగ్గా, మస్తు అనిపించింది ఈ చెట్టు చూడంగానే. ఎందుకో వీడియో తీయాలనిపించింది తీసిన. ఇండోర్ ప్లాంట్ పెంచుకుంటే మాత్రం షైనింగ్గా సూపర్ ఉంటుంది, ఎంత బాగుంది చూడండి. ఇది వచ్చేసి ఏవేవో ఇంకా బాయికాడ ఉంటే ఈట ఏవేవో ఉంటాయి, ఆయుర్వేదం చెట్లు ఏవేవో ఉంటాయి. యాక్చువల్లీ తెలియదు ఆయుర్వేదం చెట్లు గిట మనకు యూస్ఫుల్ అయ్యేటివి మస్తు ఉంటాయి. కానీ కూరగాయలు ఆకుకూరలు గిట మస్తు అనిపిస్తాయి. ఇంకా కుష్పాప చూడండి జామకాయ ఎట్లా గిచ్చుకొని తింటుంది. ఇంకా చూడండి వెనకాల మా అత్తమ్మ ఈట పుంటికూర తెంపుతుంది. యాక్చువల్లీ అనుకోలేము చూడండి ఎంత ఇష్టంగా తింటానే అనలే జామకాయ ఇష్టంగా తింటుంది ఆమె అయితే మాత్రము. ఇంకా పుంటికూర చూడండి ఎంత బాగా పెరిగింది, కొంచెం లైట్గా పుచ్చొచ్చింది, పర్లేదు. ఒక ఇంతకుముందు రెండు మూడు సార్లు వచ్చి తెంపిన పుంటికూర అయిపోయింది, ఇదే లాస్ట్ ఉంది. యాక్చువల్లీ ఒక మూట అవుతుందేమో అనుకుంటా పుంటికూర అంతే. ఇగో చూడండి స్నూపీ చూడండి ఎంత పెద్దగా అయిపోయింది చూస్తుంటే. స్నూపీ గిట చాలా పెద్దగా అయిపోయింది. ఇంకా మా ఎంబడే తిరుగుతుంది. ఇక కుష్పాపకి అయితే ఇష్టంగా అయిపోయింది స్నూపీ. ఇక కుక్కలు అంటే ఇష్టంగా ఉంటుంది. ఇంక వచ్చేసి పుంటికూర తెంపడం అయిపోయింది. ఇక ఇంటికాడ తీసుకెళ్ళి కడదామని అనుకున్నాము. ఇంకొచ్చేసి ఆవులు ఉన్నాయి కదా, ఆవుల గిట నీళ్ళు దాపికుంటూ వెళ్దామని అనుకున్నాము. ఇది చూడండి మొత్తం దున్నిన దున్నిన మడి అనుకుంటా చూడండి. ఇది వచ్చేసి మీకు ఇంతకుముందు గుర్తుందా, ఇక్కడ సైడ్ మొత్తం వర్షం ఉండే, నేను ఒకసారి వీడియో తీసిన. మొత్తం వర్ష వర్షం మొత్తం అయిపోయింది, కొయ్యడానికి గిట్ట అయిపోయింది మొత్తము. ఇంకా చూడండి ఆవులు తింటున్నాయి. ఈ వర్షం మొత్తం కోయడం అయిపోయినాక మీద అది ఉంటుంది కదా వర్షం, దాన్ని ఏమంటారు, అది తింటే పాలు ఎక్కువ ఇస్తాయంట ఆవులు. నాకు గిట్ట తెలియదు, ఇప్పుడే రీసెంట్గా తెలుసు. అది తింటే పాలు ఎక్కువ ఇస్తాయంట. అంటే దానిలో ఉన్న పా అంటే పీచు పదార్థమో మరి ఎట్లనో తెలియదు కానీ పాలు ఎక్కువ ఇస్తాయంటే. ఇక పుష్ప అయితే ఇక బాయికాడికి వచ్చినప్పుడల్లా కంపల్సరీ ఇక నీళ్ళతోటి స్విమ్మింగ్ పూల్ అయితే మొన్న రీసెంట్గా స్విమ్మింగ్ పూల్ అన్న కదా ఈడనే చూడండి. ఇంకా ఆవు గీట నీళ్ళు తాగాలి కదా ఎండకైతే, ఇక అవి గీట చచ్చిపోతాయి వడదెబ్బకు తగిలి. ఇంకా పుష్ప అయితే చూడండి ఎంత బొద్దు కడతాం. ఇంటికి వచ్చేసినాము. ఇంకా పుట్టిన కూర గీట ఇంటికాడనే కడదామని ఎండ బాగా కొడుతుందని. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.